దాదాపు నాలుగున్నర నెలల నుంచి వస్తున్నారు. ఒక పక్క ఆయన చెప్తున్నాడు అన్ని రా గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తూ కూడా ఈరోజు మార్కెట్ యార్డులు కూడా ఎంతవరకు కూడా డెవలప్ చేస్తూ వచ్చాం నాడు నేడు ద్వారా చెప్తున్నారు. అంటే మీరు మార్కెట్ యార్డులు చైర్మన్ చేశారని చెప్పి తెలుస్తుంది గతంలో. మరి అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉంది, అసలు దళారీ వ్యవస్థను నిర్మూలించామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారు, ఎలా ఉన్నారు?
మార్కెట్ యార్డ్ను డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు. ఓన్లీ వాళ్ళ సొంత పార్టీలకు రెడ్డి గారి సంబంధం, కాపు వర్గ సంబంధానికే ఇచ్చుకున్నారు కదా తప్ప ఒక్కరికి కూడా బీసీలకంటూ చేసింది లేదు. బీసీలలో చేసింది ఒక చంద్రబాబు నాయుడే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒక బీసీలకు న్యాయం జరిగింది. కానీ ఇలాంటి అన అవినీతి పరులకు ఇంకా తావు ఇవ్వకుండా ఈసారి తెలుగుదేశానికి అందరూ బీసీలు అందరూ సమైక్యంగా అందరూ కలిసి కృషి చేయాలని మేము అనుకుంటున్నాం. నా తాపత్రము, నా పార్టీలో ఇంతవరకు బీసీలు ఇంకా కొంతమంది మోసపోయారు. ఇప్పుడైనా తెలుసుకొని బీసీలు అందరూ రావాలి, వస్తే తెలుగుదేశాన్ని అఖండ మె మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
అంటే ఎందుకు సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటున్నారు అసలు? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నాడని చెప్పి కానీ, లేకపోతే లక్ష ఆరు లక్షల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద పుస్తకాలు వేశారు. ఈరోజు మొన్న స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి చేశాడని చెప్పి ఆయన జైలుకి పంపించడం, ఇలాంటివి జరిగిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీని ఎందుకు కోరుకుంటారు అసలు? ఏం ఏం చెప్తారు?
ఈరోజు ప్రజలే చూశారు చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు అని. ఆ అవినీతిపరుడు ఏందో జనాలకు తెలిసింది. ఈరోజు చంద్రబాబు అంటే స్టేట్ స్టేట్ మన భారతదేశం ఇతర దేశాల్లో కూడా తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు వాల్యూ. ఇప్పుడు తెలిసింది చంద్రబాబు నాయుడు విలువ ఏందో అందరి జనాలకు అందరికీ. ఇప్పుడు ఆ రోజు అవినీతి చేసింది వాళ్ళు. ఈరోజు తెలుగుదేశంలోనే ఒక అందరూ ఎదురు చూస్తున్నారు తెలుగుదేశం రావాలా, పేదలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఛార్జీలు పెంచారు, బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు. అనవసరంగా బీసీలు అందరూ ఎక్కడ చూసినా అణగదొక్కుతూ ఉన్నారు. ఈ బీసీలు అంటేనే వాళ్ళు కొట్టండి చేయండి అంటున్నారు. చాలా వరకు చంపారు, ఒక యాదవ్ని కూడా చంపారు బీసీలలో. అలాంటిది మేము కూడా ఈసారి తెలుగుదేశం వస్తే మా కథ ఏదో మా చంద్రబాబు నాయుడు మాకు కూడా కొంచెం అవకాశం ఇస్తే మేము కూడా ఆ విధంగా చేయాలని ఉన్నాం. కాకపోతే మేము మా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతితో మనం చేయాలని కానీ ఇలాంటి దుర్ దౌర్భాగ్యాలు చేయొద్దు, మనం ఒక నిజాయితీగా ఉండాలా, ఒక నీతిపరంగా ఉండాలని చెప్పి మా చంద్రబాబు చెప్పారు, మాకు నేర్పించారు. అందుకని మేము ఎప్పుడే కానీ పార్టీని వదిలి కానీ పోలేదు. ఈరోజు పార్టీలో మేము అందరం ఉన్నామంటే ఆ నిజాయితీ, ఆ క్రమశిక్షణ ఉంది కాబట్టి మేమందరం పార్టీలో ఇప్పటికి కూడా ముప్పై ఏళ్ళైనా మేము పార్టీలో ఉన్నాము. అందుకని మేము ఇంకా ఇంకా బీసీలను చేర్చేదానికి కూడా మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.
Okay sir, thank you.
Thank you.